ఓం శాంతి. Murali Ravali. ఈరోజు మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 5/1/2025. అవ్యక్త మురళి రివైజ్ డేట్ 17/10/2003. పూర్తి సంవత్సరమంతా సంతుష్టమణులై సదా సంతుష్టంగా ఉండాలి మరియు అందరినీ సంతుష్టంగా చేయాలి. ఈరోజు దిలారాముడైన బాప్దాదా నలువైపులా ఉన్న తన రాజా పిల్లలను, ప్రియాతి ప్రియమైన పిల్లలను చూసి హర్షితమవుతున్నారు. పరమాత్మ ప్రేమ విశ్వంలో కొద్దిమందికి మాత్రమే లభిస్తుంది. ప్రపంచంలోని వారు పరమాత్మను రమ్మని పిలుస్తున్నారు, కానీ మీరు మాత్రం ప్రేమను అనుభవం చేస్తున్నారు. పరమాత్మ పాలనలో పాలింపబడుతున్నారు. బాప్దాదా చెప్తున్నారు, భవిష్య రాజ్యము మీ జన్మసిద్ధ అధికారము. మీరు డబల్ రాజులు. ఇప్పటి రాజ్యాధికారులు అంటే సర్వ సూక్ష్మ స్థూల కర్మేంద్రియాలకు అధికారులుగా ఉండటం. మీ మనస్సు, బుద్ధి, సంస్కారము సదా మీ అధీనంలోనే ఉండాలి. అప్పుడప్పుడు మీ మనసు మిమ్మల్ని నడిపించరాదు. సదా స్వరాజ్య అధికారులుగా ఉన్నవారే విశ్వరాజ్య అధికారులవుతారు. పరమాత్మ పాలన, పరమాత్మ చదువు, పరమాత్మ శ్రీమతం ఆధారంగా ఈ ఒక్క సంగమ యుగంలో సదా అధికారిగా ఉండాలి. లేకపోతే 21 జన్మలు రాజ్యాధికారిగా ఎలా అవుతారు? స్వరాజ్య అధికారము ద్వారానే 21 జన్మల రాజ్యభాగ్యం లభిస్తుంది. మీరు విశేష ఆత్మలు. అనాది రూపంలో మీరు పరంధామంలో ప్రకాశించే నక్షత్రాలుగా ఉండేవారు. తండ్రి జతలో సమీపంగా ఉండేవారు. ఆదికాలమైన సత్యయుగంలో కూడా దేవాత్మలుగా మీ పర్సనాలిటీ, రాయల్టీ చాలా ఉన్నతంగా ఉండేది. పూర్తి సృష్టిలో ధర్మాత్మలు, మహాత్మలు, ధర్మపితలు ఎంతోమంది ఉన్నారు. కానీ సత్యయుగంలో దేవాత్మలైన మీకు సరిసాటిగా మరెవ్వరూ లేరు.
ఈ నిశ్చయం సదా దృఢంగా ఉండాలి. ఆది కాలంలో ప్రకృతి కూడా చాలా రాయల్గా ఉండేది. అక్కడి పక్షులు, వృక్షాలు, ఫలాలు, పుష్పాలు అన్నీ అందంగా ఉండేవి. అలాగే ద్వాపర యుగంలో మీ పూజ్య స్వరూపము చాలా ఉన్నతంగా ఉంది. దేవతల కొరకు పెద్ద పెద్ద మందిరాలను తయారు చేస్తారు. ఇంతటి ఉన్నతమైన బ్రాహ్మణ జీవితపు పర్సనాలిటీ పవిత్రత. పవిత్రత ఆధారంగానే మీరు ఉన్నతమైన దేవీ దేవతలుగా అవుతారు. కనుక నాలో పవిత్రత పర్సనాలిటీ ఎంత ఉంది? మనస, వాచ, కర్మణ, సంకల్పాలు, దృష్టి అన్నింటిలో పవిత్రత ఉందా? మనసా పవిత్రత అంటే అందరి పట్ల శుభభావన, శుభకామన ఉండాలి. కళ్యాణ భావన, దయాభావన, దాతృత్వ భావన కూడా ఉండాలి. దృష్టి ద్వారా అందరి ఆత్మిక స్వరూపమే కనిపించాలి, లేక ఫరిస్తా స్వరూపం కనిపించాలి. వారు ఫరిస్తాగా కాకపోయినా మీ దృష్టికి మాత్రం వాళ్ళు ఫరిస్తాగానే కనిపించాలి. అనేక ఆత్మల సంబంధంలోనికి వస్తూ అందరికీ స్నేహము, సుఖము ఇవ్వాలి. ఎదుటివారు స్నేహాన్ని ఇచ్చినా ఇవ్వకపోయినా మీరు మాత్రం దుఃఖం ఇవ్వకండి, తీసుకోకండి. క్రిందకు పడిపోయిన వారిని మరింత క్రిందకు తోయరాదు, వారిని పైకి ఎత్తాలి. వాళ్ళు పరవశులై దుఃఖాన్నిస్తున్నారు అంటే కింద పడిపోయినట్లే కదా. అటువంటి వారికి మరింత స్నేహాన్ని ఇవ్వండి. మీ ఇంటిలోని వారిని, సేవా సాథీలను, బ్రాహ్మణ పరివారాన్ని అందరినీ ఉన్నతికి తీసుకెళ్ళాలి. వాళ్ళు తమ చెడును చూపించినా కానీ మీరు మాత్రం వారి విశేషతలనే చూడండి. ఇతరులకు సుఖాన్ని, స్నేహాన్ని ఇస్తూ మీ సంస్కారాన్ని స్నేహిగా తయారు చేసుకోండి. ఈ సేవ మొదట ఇంటి నుండే ప్రారంభం కావాలి. బ్రహ్మా బాబాపై విశేషమైన ప్రేమ ఉంది అంటే దానికి అర్థం వారికి ఇష్టమైనవన్నీ మనకు కూడా ఇష్టమనిపించాలి. ఇద్దరి స్వభావ సంస్కారాలు ఒకేలా ఉంటాయి. బ్రహ్మా బాబాపై ప్రేమ ఉంది అంటే మొదటి జన్మకే రావాలి. రెండు లేక మూడవ జన్మలో వస్తే కూడా బాగుండదు.
మనస, వాచ, కర్మణ, వృత్తి, దృష్టి, సంబంధ సంపర్కం అన్నింటిలోనూ నెంబర్ 1గా కావాలి. బ్రహ్మా బాబాపై విశేష ప్రేమ ఉంది అంటే సంస్కారాలను పరివర్తన చేసుకోవటం పెద్ద విషయమేమీ కాదు. పిల్లలందరూ పురుషార్థం చేస్తున్నారు. కానీ ఒక్కొక్కసారి పురుషార్థం చేయలేకపోతే సంస్కారంపై దోషం వేసి స్వయాన్ని తేలిక చేసుకుంటారు. నిజం చెప్పాలంటే మీ ఒరిజినల్ సంస్కారము దైవీ సంస్కారము. ఈ రావణ సంస్కారాలు మధ్యలో వచ్చినవి. కనుక నా సంస్కారమే అలాంటిది అని ఎప్పుడూ అనరాదు. వ్యర్థ సంస్కారాలన్నీ రావణ సంస్కారాలు. వాటిని నా సంస్కారమని మీరెందుకంటారు? దేహాభిమానంతో కూడిన నా అనే పదం రాకూడదు. నా సంస్కారమే అలాంటిది అనుకుంటే సోమరులుగా అవుతారు. ఎప్పుడెప్పుడు నాది అనే మాట వస్తుందో అప్పుడు నా నిజమైన ఆది అనాది స్వభావాన్ని గుర్తు తెచ్చుకోండి. ఒకరినొకరు శ్రేష్టమైన ఆత్మస్వమానంతో చూసినప్పుడు స్మృతి కొరకు శ్రమపడే అవసరం ఉండదు. వరదానము శుభచింతన మరియు శుభచింతక స్థితి అనుభవం చేసే బ్రహ్మాబాబా సమానం మాస్టర్ దాతా భవ. బ్రహ్మాబాబా సమానంగా మాస్టర్ దాతగా కావాలంటే ఈర్ష్య, అసహ్య భావన మరియు విమర్శించటం ఈ మూడు విషయాల నుండి ముక్తులుగా ఉంటూ అందరి పట్ల శుభచింతకులుగా కావాలి. శుభచింతన స్థితిని అనుభవం చేయండి. ఎందుకంటే ఎవరిలో ఈర్ష్య అనే అగ్ని ఉంటుందో వారు స్వయం కాలుతారు, ఇతరులను కూడా చింతకు గురి చేస్తారు. అసహ్య భావన కలవారు క్రిందకు పడిపోతారు, ఇతరులను కూడా క్రిందకు తోసేస్తారు. సరదాకైనా ఇతరులను విమర్శించేవారు ఆత్మను ధైర్యహీనంగా చేసి దుఃఖపరుస్తారు. కనుక ఈ మూడు విషయాల నుండి ముక్తులై శుభచింతక స్థితిని అనుభవం చేయండి. స్లోగన్: మనసు, బుద్ధి, సంస్కారాలపై సంపూర్ణ రాజ్యం చేసే స్వరాజ్య అధికారులు కండి.
ఓం శాంతి. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ఈశ్వరీయ మధుర స్మృతులు, శుభోదయం మరియు నమస్తే. ఓం శాంతి.